సహజంగా ఏ లక్షణాలు కనిపిస్తాయండి? అంటే నీరసమా, లేకపోతే కళ్ళు తిరగడం, లేకపోతే ఇంకా అంటే వాంతులు అవడం, విరోచనాలు అవడం ఇట్లాంటివి కనిపిస్తాయా, లేకపోతే ఇంకేమైనా చేంజెస్ ఉంటాయా?
అంటే మీలో వ్యాధి నిరోధక శక్తి తగ్గడం వల్ల మీ శరీరంలో ఆ వ్యాధికారక క్రిములు దేని మీద ప్రభావాన్ని చూపిస్తాయో దానికి సంబంధించిన సిమ్టమ్స్ అన్నీ ఒకటే దానికి పనిచేయవు.
ఓకే.
ఇప్పుడు వాంతులకి వేరు, దగ్గొస్తుంది అది వేరు, విరోచనాలు అవుతాయి అది వేరు. ఇది అవన్నీ సిస్టమ్స్, ఒక్కొక్క సిస్టమ్కి డ్యామేజ్ జరిగింది. ఇప్పుడు లివర్లో ప్రభావం ఇది ఇబ్బంది ఉంది, అప్పుడు ఇంటేక్ మీరు ఏది లోపల పంపించినా లివర్ బయటికి పంపుతుంది.
అంటే ఏ ఆర్గాన్ వీక్గా ఉంటే దాని మీద ఎక్కువ ప్రభావం చూపుతుంది అంటారు.
దగ్గొస్తుంది అంటే ఊపిరితిత్తులు పాడైనాయి అని చెప్తుంది.
ఓకే.
యూరిన్ వెళ్ళకపోవటం, లేకపోతే అతిమూత్రం, అది కిడ్నీల మీద ప్రభావం, ఇలా అంటే ఆ వ్యాధికారక బ్యాక్టీరియాలు వైరస్లు దేన్నైతే పాడు చేసాయో ఆ సిమ్టమ్స్ మనలో వస్తూ ఉంటాయి. ఇవి మన శరీరంలో మొత్తం 12 వ్యవస్థలు ఉంటాయి.
ఓకే.
ఈ 12 వ్యవస్థల మీద ఆధారపడి మనకు వచ్చే రోగాలన్నీ కూడా. ఈ 12 దాటి అవుటర్గా ఇంకేం ఉండవు, ఏమీ ఉండవు. డైజెషన్ సిస్టమ్ దగ్గర మొదలుపెట్టి సర్క్యులేటరీ సిస్టమ్ అంటే హార్ట్ పంపింగ్తో ఎండ్ అవుతుంది ఈ 12 సిస్టమ్స్. వీటిలోనే అన్ని రోగాలు ఉంటాయి. ఏం వచ్చినా బయట నుంచి ఏది రాదు. బయట నుంచి వస్తే బ్యాక్టీరియా వైరస్లు వస్తాయి, కోవిడ్ లాంటివి తప్ప ఇక బయట నుంచి వచ్చేవి ఏవి ఉండవు, అన్నీ లోపలే. ఫీవర్ వచ్చినా, తుమ్ములు వచ్చినా, జలుబు చేసినా, దగ్గు వచ్చినా, మోకాళ్ళ నొప్పులు వచ్చినా, ఏమొచ్చినా లోపలది బయటకి కనిపిస్తుంది అంతే. బయట నుంచి ఏవి రావు. యాక్సిడెంట్ అయితే వేరే.
ఓకే.
ఈ 12 మీదే ఆధారపడి తిరుగుతుంది మనకు ఉన్నటువంటి.
అదేంటండి, వర్షాకాలం వచ్చింది అనుకోండి, లేకపోతే శీతాకాలం వచ్చింది, గాల్లో చల్లదనం తట్టుకోలేక బాడీ అనేది రియాక్ట్ అవుతూ ఉంటుంది జలుబు రూపంలో, జ్వరం రూపంలో. మరి దీన్ని ఎలా క్యాలిక్యులేట్ చేస్తారు మీరు?
అదే ఇప్పుడు మీరు శీతాకాలం అనగానే మనం ఈ ఆగస్టు సెప్టెంబర్ భాద్రపద మాసం నుంచి ప్రారంభం అవుతూ ఉంటుంది. ఇక్కడ మన వ్యవస్థ చలి అనేది దేనికి తెలుస్తుంది? చలి అనేది మీరు ఎలా చెప్పగలుగుతున్నారు?
చలి అనేది
నాకు చలి వేస్తుందని ఎలా చెప్పగలుగుతున్నారు?
అంటే మన ఒంటి తీరుకు, ఒంటి ఉష్ణోగ్రతను బయటతో కంపేర్ చేస్తే తక్కువగా ఎక్కువగా ఉంటుంది కాబట్టి చలి అనేది అంటే మన ఒంట్లో వేడి ఎక్కువగా ఉన్నప్పుడు వచ్చే గాలిలో చల్లదనం తెలుస్తుంది కాబట్టి మనం అలా కంపేర్ చేసుకుంటాం జనరల్గా.
బయట వాతావరణంలో, బయట ప్రకృతిలో చల్లదనం అధికంగా ఉంది, దాన్ని మీరు స్పర్శ చర్మం రూపంలో తెలుస్తుంది. అంటే ఇప్పుడు చలి వేస్తే అందరికీ చలి వేయాలి అంతేగా. ఇక్కడ ఉన్న మీరు ఏసీ కూలింగ్ ఎక్కువ ఉంది, మీరు కొంత తట్టుకోగలుగుతున్నారు, నేను తట్టుకోలేకపోతున్నాను, ఇంకొకరికి ఇది సరిపోవట్లేదు. మరి
శరీర తత్వాలు.
ఇక్కడ ఈ శరీరం అంటే చర్మ వ్యవస్థలో తత్వాలను బట్టి మీది కొంచెం మందంగా ఉన్న చర్మం అనుకోండి, మీకు ఆ చల్లదనం పెద్దగా అనిపించదు, ఇంకొంచెం ఉంటే బాగుంటుంది. అలాగే మీ శరీరంలో వాతం, పిత్తం, కఫం వీటి మీద ఆధారపడి ఉంటుంది. ఇక్కడ లివర్ అనే వ్యవస్థలో మీరు పర్ఫెక్ట్ లివర్ని కలిగి ఉంటే ఆ టెంపరేచర్ ఏదైతే ఉందో అది బ్యాలెన్స్డ్గా ఉంటుంది. మీకు ఆ ఉష్ణం పెరిగినప్పుడు ఆటోమేటిక్గా తను కూడా లోపల నుంచి బయట నుంచి చల్లదనం అధికంగా ఉంది, అందుకని లోపల టెంపరేచర్ని పెంచుకుని దాన్ని బ్యాలెన్స్ చేస్తుంది.
ఓకే.
లివర్ కానీ సరిగా పని చేయకపోతే చర్మ వ్యవస్థ వచ్చిన చల్లదనాన్ని ఎక్కువ ఫీల్ అవుతుంది, ఎక్కువగా చలిగా అనిపిస్తుంది, చర్మం ముడుచుకుపోతూ ఉంటుంది చల్లదనం అధికమైన. అంటే ఇక్కడ మనకి లివర్ సమస్య వచ్చింది, లివర్లో సమ్ ప్రాబ్లం ఉంది అని మనకు అర్థం అవుతుంది. అంటే చర్మానికి సంబంధించి కొంతమందికి స్వెట్ పడుతూ ఉంటుంది, అది లివర్లో కాంప్లికేషన్స్ ఎలిమినేట్ అవుతుంది, ఎక్కువ వాటర్ వస్తుంది. అంటే ఇది ఏ ఒక్కటి కూడా ఒకదాంతో ఒకటే కాదు, మిగతా వాటిలో కూడా అనుసంధానమై ఉంటుంది. ఈ లివర్ అనేది ఊపిరితిత్తుల్ని ప్రభావం చేస్తుంది, కిడ్నీల్ని ప్రభావం చేస్తుంది.
ఓకే.
దానివల్ల వచ్చే కాంప్లికేషన్స్ ఫర్దర్గా కిడ్నీ డ్యామేజ్ అవ్వటం, అంటే ఒక్కొక్క వ్యవస్థని పాడు చేసుకుంటూ వెళ్ళిపోతుంది. ఏ ఒక్కటి పాడైనా మొత్తం 12 వ్యవస్థలు పాడైపోతాయి. ఇందులో మనకి ప్రధానంగా తీసుకోవాల్సింది అరుగుదల వ్యవస్థ, జీర్ణశక్తి.
ఇంటర్లింకప్.
అది పాడైతే మొత్తం అన్ని వ్యవస్థలు పాడైపోయినట్టు. అందుకనే మనకి పూర్వం ఏ రోగం వచ్చినా ముందు విరోచనాలు చేయించేవారు. ఆముదం ఇచ్చి కడుపు శుద్ధి చేస్తే ముందు ఫస్ట్ డైజెషన్ సిస్టమ్ బాగుందా లేదా దాన్ని బాగుపరిచేస్తే మిగతా ఆటోమేటిక్గా సెట్ చేసేయచ్చు.
ఓకే.
పథ్యము, మీరు తీసుకునే ఆహార పదార్థాలు పథ్యం చేస్తే అరుగుదల బాగుంటుంది. అరుగుదల బాగుందంటే అన్నీ సెట్ అయిపోతాయి.
అంటే మనం తీసుకునే ఫుడ్డే మెయిన్ అంటారు.
అంటే ఆహారమే ఔషధం. అందుకనే పత్రిజీ గారు సాత్విక ఆహారం తీసుకుందాం అని చెప్పేసి ప్రచారం చేయడం, మాంసాహారాన్ని విసర్జించమని చెప్పడం, సాధన చేయండి, శక్తి కోసమే మనందరం కూడా తాపత్రయపడుతున్నాం.
శక్తి ప్లస్ ఆరోగ్యం.
శక్తి వల్ల ఆరోగ్యం వస్తుందమ్మా. లోపల శక్తి లేదు నీకు అంత ఆరోగ్యంగా అంటే ఆరోగ్యాన్ని ఎలా పరిగణలో తీసుకుంటారంటే శక్తితోటి. నీరసంగా ఉందంటే ఏమైంది? శక్తిని కోల్పోయావు. లివరు తన శక్తిని కోల్పోయింది కాబట్టి బెల్రుబిన్ని రిలీజ్ చేయట్లేదు, అరుగుదల చేయలేకపోతుంది. ప్యాంక్రియాస్ శక్తిని కోల్పోయింది కాబట్టి ఇన్సులిన్ ఉత్పత్తి చేయలేకపోతుంది. ఊపిరితిత్తులు శ్వాసని తీసుకోలేకపోతున్నాయి, శక్తిని కోల్పోయింది కాబట్టి. ఇక్కడంతా కూడా సృష్టి అంతా కూడా శక్తి మీదే తిరుగుతుంది,
ఎనర్జీ మీదే తిరుగుతుంది అంటారు.
అంతే.